ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి 1.25 కోట్ల ప్రమాద బీమా శాలరీ అకౌంట్ ఉన్న వారందరికీ వర్తింపు. బ్యాంకులతో రాష్ట్ర ఆర్థిక శాఖ చర్చలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రికార్డు స్థాయిలో 1.25 కోట్ల నుంచి 1.50 కోట్ల వరకు ప్రమాద బీమా పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక శాఖ వివిధ బ్యాంకుల యాజమాన్యాలతో అంతర్గత చర్చలు జరుపుతుంది. బ్యాంకుల్లో శాలరీ అకౌంట్ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ దేశంలోనే అత్యుత్తమ స్థాయిలో ప్రమాద ఆరోగ్య బీమా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇది ఒక మంచి వార్త ఈ పండగకు. ఫినాన్షియల్గా గవర్నమెంట్ ఎటువంటి సాయం చేయలేకపోయినప్పటికీ ఇది వినడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎవరికైనా, ఒక ఉద్యోగికైనా ఇంకెవరికైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబానికి ఎంతో కొంత సహాయం చేయాలి కాబట్టి టర్మ్ ఇన్సూరెన్స్ అనే పాలసీ కూడా ఉండే. అయితే అది ఖచ్చితంగా మనమే చెల్లించుకోవాలంటారు, ఉద్యోగులు కానీ లేకపోతే ఎవరైనా కానీ చెల్లించుకోవాలి. ఇది అట్లా కాకుండా ప్రతి ఒక్క ఉద్యోగికి ఉచితంగా ప్రభుత్వమే ఆ సదుపాయం కల్పిస్తుంది కాబట్టి రేపు ఏదైనా జరగరాని జరిగినా కానీ వాళ్ళ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుంది అనే ఒక బీమా ధైర్యం ఉద్యోగులు ఉండడం నిజంగా సంతోషం. సో ఇది అందరూ స్వాగతిస్తారు. వాస్తవానికి ఇది సింగరేణి సంస్థలో ఉన్నటువంటి సాంప్రదాయం అనమాట. సింగరేణిలో ఎవరైతే పనిచేస్తారో ఉద్యోగులు కానీ కార్మికులు కానీ ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే కోటి రూపాయల బీమా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఒక్కటి ఏంటంటే ప్రమాద బీమా కాకుండా సహజ బీమా కూడా ఇస్తే సంతోషం. ఎందుకంటే హార్ట్ అటాక్స్ వస్తుంటాయి, లేదా ఏదైనా జబ్బులు వస్తుంటాయి, చనిపోతూ ఉంటారు, క్యాన్సర్స్ వస్తుంటాయి, చనిపోతూ ఉంటారు. కాబట్టి ఒక యాక్సిడెంటలే కాకుండా న్యాచురల్ డెత్ కూడా ఇవ్వాలి, ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి అయితే కోరుకుంటా ఉన్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త.